ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
కాదు నాయనా.
అదే అక్కడ ఆ జీవదూత ఉన్న దృష్టి అప్పుడు పోయింది, తొలగిపోయింది. ఎందుకంటే ఆ దృష్టికి ఆ తెలియజేసినాడు, ఇంతకాలం నువ్వు చూసింది, ఇంతకాలం నువ్వు చూసిందంత ఈ ప్రపంచాన్ని,
అవును నాయనా. అవును. అవును నాయనా.
ఈ ప్రపంచం అంతా నాలోనే ఉంది,
అవును. అవును నాయనా.
నాలోనే ఉంది, అంతటా నేనే ఉన్నాను,
అవును నాయనా.
నాలోనే అంతా ఉంది, అన్నిట్లోనూ నేనే ఉన్నాను
అవును. అవును.
అని పూర్తిగా ఈ యొక్క బాహ్య ప్రపంచం గురించి మొత్తం తెలియజేసినాక అప్పుడు చివరగా చూడు నాయనా, నీకు ఇప్పుడు నాలోనే అంతా ఉండదని తెలియాలంటే ఇప్పుడు ఇస్తాను, ఇదే అసలైన ఆత్మ దృష్టి.
అవును. అవును.
ఈ ఆత్మ దృష్టితో చూడగలిగినావంటే ఇదే ఈ విశ్వ రూపాన్ని నువ్వు చూడగలుగుతావు.
అవును.
ఈ ప్రపంచ రూపాన్ని, ఈ విశ్వం అంతా నాలోనే ఇమిడిపోయి ఉండదని ఇప్పుడు చూడు నాయనా అని చెప్పి చూపిస్తాడు.
అవును. అవును నాయనా. అవును నాయనా.
ఈ విశ్వం అంతా వేరుగా లేదు నాయనా, ఇది ఒక రూపం దాల్చింది, ఆ రూపం నాలోనే ఉంది,
అవును. అవును నాయనా.
అణు అణువున ఉన్నది, కింద నుంచి పై వరకు చూడు ఈ విశ్వం అంతా. ఇప్పుడు నువ్వు చూసిందంతా, ఈ విశ్వాన్నంతా ఇప్పుడు నాలోనే ఉంది.
అవును నాయనా.
ఇప్పుడు అందుకు ఇప్పుడు ఆ దృష్టి ఇస్తే గాని ఇది చూడగలిగినాడు. ఆ దృష్టి ఇవ్వలేదు, ఈ విశ్వరూపాన్ని చూడలేడు.
అవును. అవును నాయనా.
అందుకు మనము ఏ విధంగా ఉంటే ఇప్పుడు ఆ దృష్టి కలిగిందో ఆ విధంగా ఉంటే తప్ప మనకు అంతవరకు ఇవంతా బోధపడదు.
అవును నాయనా.
ఏదో కాలక్షేపంగా కాసేపు మాట్లాడుకొని నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, ఇది అని జరిగేటువంటి అంత సులభతరమైన పనులు కాదు.
అవును. అవును. అవును.
మిగతా మనము అన్ని చేసినట్టే ఇది చేసుకుంటే అయిపోతుంది కదా, ఏదో 5 అరగంట గంట కూర్చుంటే అయిపోతుంది. అట్లా ఎట్లా విషయం తెలియంది.
అవును. కాదు.
ఇప్పుడు అర్జునుడికి తెగంది కానీ తన ముందుకు ఎట్లా పోయినాడు?
అవును.
ప్రతి విషయము తెగింది.
అవునవును.
ఎందుకంటే దాని గురించి విచారించినాడు, ప్రతిదీ అడిగినాడు, ప్రతిదీ తెలుసుకున్నాడు.
అవును. అవును.
ముందు తనలో ఉండేటువంటి భావాన్ని తొలగింప చేసుకోవాలి కదా,
అవును.
ఎందుకంటే అది వెంటాడుతూ ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు నేరుగా యుద్ధం చేసినాడు,
అవును.
స్టార్టింగ్గా యుద్ధం చేసినాడు అనుకోండి. ఇప్పుడు ఆ భావం తెక్కకుండా
అవును.
ఒకరిని చంపాలనుకున్నాడు, చంపినాడు.
అవును.
ఆ భావం ఎలా ఉంటుంది అప్పుడు? నేను ఇన్ని నేర్చుకొని ఇన్ని సాధన చేసి నేను ఇంత వాడిని అయ్యి సాటి మనిషిని చంపినానే, సాటి మనిషిని చంపినానే అని భావన వెంటాడుతా ఉండే ఇప్పుడు
అవును. అవును. అదే వాళ్ళ గురువుని చంపినానని, నాకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గురువుని చంపేసినానని కూడా చంపేసినాక మళ్ళా అనేది ఆ బాధ అనేది ఉంటుంది.
ఆ బాధ వెంటాడుతుంది. నేను అసలు చేస్తా ఉన్నాడే కానీ భావము వెంటాడుతూనే ఉంది, ఎవరిని చేయలేకపోతా ఉన్నాడు.
అవును. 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 అవునండి.
అవసరమా వీళ్ళందరిని చంపడం అవసరమా అని ఎట్లా చంపేది?
అవునండి.
అది వెంటాడుతూనే ఉంది. కాబట్టి ఇప్పుడు ఆ భావం అనేది తెగాలి.
అవునండి.
ఆ భావం తెగితే అప్పుడు చేయగలిగినాడు అక్కడ యుద్ధం.
అవునండి.
అప్పుడు సంపూర్ణంగా ఆ భావమే లేదు. అప్పుడు వీళ్ళు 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 పోయినారా వాళ్ళు పోయినారా అని చేతించుకుంటూ వెళ్ళిపోయినాడు.
అవునండి.
ఆయన సలహాలు సూచనలతో
అవునండి.
చేయమనిందంతా చేసుకుంటూ వెళ్ళిపోయినాడు.
అవునండి.
అంటే అంత దృఢ నిశ్చయము, ఆ పట్టుదల అప్పుడు కలుగుతుంది.
అవునండి.
ఇప్పుడు మనకు అటువంటి ఇది లేదు.
అవునండి.
అందుకే ఇప్పుడు మనం కూర్చుంటే లేచేస్తాం, ఆలోచన వస్తే లేచేస్తాం, నొప్పి వస్తే లేచేస్తాం.
అవునండి.
ఎందుకంటే యుద్ధం చేయలేము, ఎందుకంటే ఇక్కడ బంధింపబడిపోయినాం ఈ భావాలతో.
అవునండి.
ఇది నీకు అవసరమా అంటే వెంటనే వదిలేస్తాం.
అవునండి.
అటువంటి దీనిలో ఉన్నాం మనం ఇప్పుడు.
అవునండి.
కాబట్టి నేను చేస్తాను అంటే చేసేది ఇది కాదు, ముందు ఆ భావాలపైన విచారణ జరగాల,
అవును. అవునండి.
ఆ భావాన్ని తొలగింపు చేసుకోవాలా. అది ఇప్పుడు ఆడ గీత ఎందుకు చెప్పుకున్నాడంటే, గీత అనేది ఏంది? విచారణ, విషయం పైన విచారణ.
అవును. అవునండి.
ఆ భావం తొలగింపు చేసుకోవాలా. ఆ తొలగింపు చేసుకుంటే ఈ వస్తువు గురించి తెలిస్తేనే కానీ, ఆ భావం పోతేనే కానీ ఆ వస్తువు పట్ల నాకు ఉండదు మళ్ళీ భ్రమ.
అవును.
అవునైనా.
అది ఉంటే ఏమి పోతే ఏమని ఒక లెక్కకు వచ్చేస్తుంది. ఇప్పుడు అరే ఇంత సంపాదించి ఇంత కష్టపడి తెచ్చినానే, నేను ఎంత కష్టపడి ఉంటే ఈ వస్తువు వచ్చింది, దీన్ని ఎట్ట పోగొట్టుకునేది, దీన్ని ఎట్ట వదులుకునేది
అవునైనా.
అని భావన ఉంటుంది కదా.
అవునైనా.
నేను కష్టపడింది ఏమి, తెచ్చుకునింది ఏమి, ఎట్లా తెచ్చుకున్నాను, ఏం చేసినాను, ఇది ఎంత మాత్రం, దీని ఆయుష్ ఏమి, దీని పరిణామం ఏమి, ఇదెంత, నేనెంత, నేను ఎంతకాలం ఉంటాను, ఇది ఎంతకాలం ఉంటుంది, ఇవన్నీ టోటల్గా విచారిస్తే కదా అది తెలుస్తుంది.
అవునవును.
అట్టా ఇప్పుడు ఆ భావం అనేది అప్పుడు తొలగిపోతుంది విచారించినాక.
అవునైనా.
విచారించుకుని తొలగదు. అయ్యో పాయినే, అయ్యో పాయినే, అయ్యో పాయినే అని దాని మీదనే ఉంటుంది భావన.
అవునైనా.
అందుకు ఇప్పుడు అందుకు సత్సంగం ఎందుకంటే ఆత్మస్వరూపులందరూ కలిసి సత్సంగం జరిగితే ఆ లోటుపాట్లన్నీ కూడా, పొరపాట్లు, తప్పులు అన్ని చక్కబడి తను ఒక రూపానికి వస్తాడు, ఆత్మ రూపానికి.
అవును. అవునైనా.
ఈ జీవ స్వరూపం పోయి ఆత్మ స్వరూపానికి తాను తీర్చిదిద్దబడతాడు.
అవునైనా.
ఇవన్నీ విచారించింది తను ఎలా తీర్చబడతాడు?
అవునైనా.
అందుకు ఇప్పుడు తీర్చిదిద్దుకున్నాడంటే అప్పుడు చేయగలుగుతాడు యుద్ధం.
అవునైనా.
అప్పుడు తనకు కావాల్సింది గట్టిగా పట్టుకుంటాడు, ఆ అవసరం లేదు వదిలేస్తాడు.
అవునైనా. ఆ విచారణ అనేది ఈ సత్సంగం అంటే విచారణ జరిగితేనే మనకు ఎన్ని తెలియబడతా ఉంటాయి అన్ని. ఏది ఇప్పుడు ఆ విచారణ అనేది జరగలేనప్పుడు మనం దేని గురించి మనం ఆలోచన చేసి ఇంత మనము ముందడుగు వేసేదానికి మార్గమే తెలియదు అనమాట. అవునా కాదా, అవునా కాదా అనేది ఆ సంశయాలతోనే ఉండిపోయినాము. ఎప్పుడైతే ఈ సత్సంగ విచారణ అనేది జరిగితేనే మనం ఒక దృఢానికి నిశ్చయానికి రాగలుగుతాం.
అవును అవునవును. మనం ఎప్పుడు అనుమానాలు సందేహాలు వెంటాడతాయి కదా,
అవునవును.
అందుకు మనకు పూర్తిగా పట్టుకోలేము, ఆ శ్రద్ధ పట్టుదల కలగదు.
అవును.
అందుకు వెనకడుగు వేస్తూనే ఉంటాం.
అవును.
ఇప్పుడు అవసరమా అనిపిస్తుంది,
అవునవును.
మళ్ళీ ఇప్పుడు అవసరమా అనిపిస్తుంది ఈ క్షణంలో, పై క్షణంలో కోల్పోయినానే బాధ కలుగుతుంది.
అవును. అవునవును.
ఈ జీవుడు ప్రతి ఈ సత్యపరమైన విషయంలో మాత్రము అప్పటికప్పుడు ఇది అవసరమా అనిపిస్తుంది, అప్పుడు అది అవసరం అనిపిస్తుంది.
అవును. అవును.
ఏది జీవస్వరూపానికి సంబంధించింది, బాహ్యపరమైంది, అది అవసరం అనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు ఇది అవసరమా అని సత్యం పైన ఉంటుంది. పై క్షణంలో కోల్పోయినాక ఎంత కోల్పోయినాను అప్పుడు బాధ కలుగుతుంది.
అవును. అవును. అవును.
ఈ పనికిరాని దానికి ఉపయోగించుకునే అని నా సమయాన్ని, నా ఆలోచనను,
అవును.
ఇదంతా కూడా మొత్తం నేను ఏం చేసినానని
అవును.
ఆ రోజు ఆ అవకాశాన్ని నేనే కదా వదులుకున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చి నేను ఏం చేసినాను,
అవును. అవును.
ఇక్కడ వచ్చి నేను ఏదో వ్యర్థంగా కాలం గడిపినా, వ్యర్థంగా వీళ్ళతో మాట్లాడినా, వ్యర్థంగా వీళ్ళతో కలహం పెట్టుకున్నా, వ్యర్థంగా వీళ్ళతో ఈ పనులు చేస్తా వచ్చిన.
ఆ! అవును. అవును.
ఇప్పుడు ఈ సమయం నేను ఆడుంటే
అవును.
అని అప్పుడు బాధ కలుగుతుంది, పశ్చాత్తాపడతాడు. ఎందుకు మళ్ళీ వస్తుందా, తిరిగి రాదు కదా.
అవునవును. రాదు.
దాని ఫలితమే దానికి ఉండింది. ఇక్కడికి వచ్చినాక ఈ కర్మలు చేసిన దానివల్ల ఈ ఫలితం వచ్చింది,
అవును. అవునండి.
మళ్ళీ వస్తుంది. చేసిన దానికి దాని ప్రతిఫలం దానికి వస్తుంది, దీని ప్రతిఫలం దీనికి వస్తుంది.
అవును. అవునవును.
అందుకే ఎప్పుడు సత్యం పట్ల పశ్చాత్తాపడతానే ఉంటాడు ఎప్పుడు అయిపోయినాక.
అవునవును.
ఆ సమయానికి మాత్రము అనేక కారణాలు కనపడతాయి వదులుకునేదానికి.
అవును. అవునవును.
అయిపోయిన తర్వాత తప్పనిసరిగా పశ్చాత్తాపడతాడు,
అవునండి.
అప్పుడు బాధపడతాడు, నేను వినియోగించుకోలేకపోయినానే అనుకుంటాడు, అన్ని అనుకుంటానే ఉంటాడు, ఇట్నే కాలం గడిపేస్తాడు.
అవునండి.
దాన్ని మాత్రం వదలడు,
అవునండి.
దాన్ని వదులుకోడు. దాన్ని అదే అప్పటికప్పుడు అది నిజం అనిపిస్తుంది, చేయాలనిపిస్తుంది, చేస్తానే ఉంటాడు.
అవునండి.
ఇది వదలతానే ఉంటాడు.
అవునండి.
ఈ రకంగా ఉంటాడు జీవుడు. ఇంకే ఎట్లా తన ముందుకు కొనసాగేది?
అవునవును.
ఇప్పుడు అదే మళ్ళీ చూడండి, ఇప్పుడు అది చేసేసినాక ఒరే మనం దాని గురించి ఎక్కువ, ఎందుకంటే జరిగిపోయింది కదా అనుకుంటాడే కానీ దాని గురించి పశ్చాత్తాపడడు
ఆ! అవునండి.
ఎప్పుడు. కానీ దాని గురించి పశ్చాత్తాపడడు, సత్యం గురించి భగవంతుడి గురించి పశ్చాత్తాపడతానే ఉంటాడు మళ్ళీ.
అవును. అవును. అవును.
ఎందుకంటే కాలం గడిచిపోయినాక గుర్తు చేయించేది నెక్స్ట్ అదే.
ఆ! అవును.
ఎందుకంటే ఆ సమయానికి ఆ అవకాశం వచ్చింది కదా, ఆ అవకాశాన్ని వదులుకున్నానే, వీళ్ళని నమ్మి వీళ్ళు ఫోన్ చేసిన దాని వల్ల వచ్చేసినానే, వీళ్ళ వల్ల వచ్చేసినానే, కోల్పోయినానే, ఈ కర్మల వల్ల ఆ అవకాశాన్ని కోల్పోయినానే అని బాధిస్తానే ఉంటుంది.
అవునవును. అవును. అవును. అవునవును.
ఇప్పుడు అది బాధిస్తుంది, ఇప్పుడు అది పట్టుకున్నాం కాబట్టి.
అవును.
ఇట్లా తాను నిరంతరం ఇట్లే కాలం గడిపేస్తాడు. అది ఈ జీవుని యొక్క పని. ఏది తెంచుకోలేక ఈ రెండు పడవలు ప్రయాణం చేసి ఏది ఎలా చేయాలనో తెలుసుకోలేక
అవును.
చేయొచ్చు, ఏది ఎలా చేయాలనో అలా చేయొచ్చు. ఆ జ్ఞానంతో, ఆ జ్ఞానం ఇచ్చింది అందుకే కదా.
అవును.
ఏది ఎలా చేయాలనో చేయొచ్చు, ఏది పట్టుకోవాలన్నా ఏది వదలాలన్నా అనేది చేస్తాడు.
అవును.
ఏ కర్మనైనా చేస్తాడు. ఆ కర్మని ఎలా దాన్ని తీసుకుంటాడు, ఎందుకంటే ఆ జ్ఞానం ఉంది అప్పుడు, ఆ జ్ఞానాన్ని ఉపయోగిస్తాడు.
అవును.
ఇప్పుడు ఈ కర్మ పట్ల ఇది పట్టుకుంటే ఎట్లుంటుంది సత్యం, అది పట్టుకుంటే ఎట్లుంది. ఇప్పుడు సత్యమైన కార్యం ఉంది, అసత్యమైన కార్యమే ఉంది. ఇప్పుడు నేను సత్యమైన కార్యంలోనే ప్రయాణం చేయాలా, ఇప్పుడు నేను ఎలా చేయాలా అనేది ఇప్పుడు ఆడ జ్ఞానం ఉపయోగిస్తాడు.
అవును.
జ్ఞానం ఉపయోగించి ఇప్పుడు ఆ కర్మలో ఉంటే నేను సత్యంగా ఎలా ఉంటాను, ఇప్పుడు ఈ కర్మలో వెళితే ఎలా ఉంటాను అనేది తానంతట తానుగా నిర్ణయం తీసుకోవాలి. ఆ శక్తి వస్తుంది.
అవును.
ఇప్పుడు అటువంటి సూక్ష్మాలు, సలహాలు, సూచనలు ఇవన్నీ అదే ఎవరిని పట్టుకుంటే కదా తెలుస్తాయి, లేకుంటే ఎట్లా తెలుస్తాయి?
అవును.
అదే కదా ఇప్పుడు అక్కడ ఆ పరమాత్ముడు అర్జునుడికి అన్ని ఆ విధంగా తెలియజేస్తే కదా తను బయటపడగలిగినాడు.
అవునవును.
అదేనైనా ఈ విధంగా ఉంటుంది. అది బాహ్యపరమైనటువంటి గురు స్వరూపము, అంతరంగంగా ఉన్నటువంటి గురు స్వరూపము. ఇప్పుడు అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఎలా అయితే తెలియజేసినాడో ఆ విధంగానే మనకు కూడా మన జీవితంలో కూడా మనకు ఇప్పుడు ఆ విధంగా ఉంది. మనం ఏది పట్టుకుంటే ఇప్పుడు అదే మన ఫలితం కూడా.
అవును.
కాబట్టి ఆయన ఇరుపక్కల ఉండాడు. ఇప్పుడు ఇరుపక్కల ఉండే కదా ఆయన శంఖం పూరించేది.
అవును.
ఇప్పుడు వేరే వాళ్ళు పూరించలా, శంఖం పూరించేది కూడా వేరే వాళ్ళు పూరించలా.
అవును.
ఆడ దుర్యోధనుడు కూడా ఏం ఆడాల, నువ్వెందుకు, నువ్వు ఎదుటి పార్టీ వాడు కదా, నువ్వెందుకు పూరిస్తావు?
అవును.
ఇరు పక్షాలకి ఉండేది ఆ సంధిగా ఉండేది, మొత్తంగా ఉండేది ఆయనే.
అవును.
ఇప్పుడు బయట గురించి లోపలికి తీసుకొని పోవాలన్నా లోపల నుంచి బయటికి రా, మొత్తానికి ఆ మధ్యలో ఉండేదంతా ఆయనే.
అవును.
ఆ మధ్యలో ఉండేవాడు శంఖం పూరిస్తాడు.
అవును.
ఇప్పుడు ఇంతకాలం బయట ఉండేదాన్ని మనం లోపలికి తీసుకోవాలంటే ఆయనే కదా మనకు ఏమి తెలియదని లోపలికి తారకాన్ని పంపిస్తే కదా ఈనాడు మనం మాట్లాడుకోగలుగుతున్నాము.
అవును. అవును.
ఆనాడు ఆ శంఖం పూరించకపోతే మనకి ఏం తెలుస్తుంది? ఏమి మిగతా వాళ్ళు ఏది పట్టుకున్నారో అదే పట్టుకొని పాకులాడతా పరిగెత్తా ఉంటాం నిద్ర లేచి.
అవునైనా.
మనకి ఈ మాట ఈ విషయం ఏమీ తెలియదు.
అవునైనా.
మనం ఎక్కడికి మనకి ఏమన్నా ఇదేమన్నా బోధపడే విషయాలా? ఇప్పుడు ఒక సత్యపరమైనటువంటి విషయాలన్నీ మనకి ఏమన్నా బోధపడి ఉంటుందా?
ఏం తెలియదు. కథలుగానే ఉంటాయి. ఒకవేళ ఎవరన్నా చెప్తా అంటే విన్నప్పుడు అదేదో కథగానే ఉంటుంది కానీ సత్యమైన అనేది మనకు బోధపడనే బోధపడుతుంది.
<laughs> అంత ఇదిగా మనం కూడా అంత అజ్ఞానంలో పడిపోయి ఉంటాము. ఇప్పుడు సాటి మనుషులు ఎలా ఉండారో అలా ఉండిపోయి ఉంటాం మనకు కూడా. ఇప్పుడు ఈ ఒక్క ఏదైనా ఒక్క విషయం తెలియబడతా ఉందంటే వారి అనుగ్రహమే.
ఆ! అవునైనా.
వారి అనుగ్రహం లేకపోతే, వారి అనుగ్రహం ఉండి ఆ తారకం మనలోకి ప్రవేశించకపోతే ఈరోజు మనము ఆ విషయాలు మాట్లాడుకోలేము, ఒకరికొకరు వినలేము కూడా.
అవునైనా. అవునైనా.
అందులో ఇప్పుడు వచ్చి పాల్గొనే వాళ్ళు ఉండే వాళ్ళం కూడా పాల్గొనలేము.
అవునవునైనా.
ఇప్పుడు ఎంతమంది ఎవరు ఏది పట్టుకుంటే ఎంతమంది దూరంగా ఉండారు?
అవునైనా.
ఇప్పుడు ఈ తారకం పొందుండే వాళ్ళమే ఎంతమంది పట్టుకోలేక దూరంగా ఉండారు దుర్యోధనుడి వల్లే.
అవును. అవునైనా.
ఇప్పుడు ఏది పట్టుకుంటే మనం ఎంతమంది ఇదవుతున్నాము? ఇందులో తీసి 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 దగ్గరగా వచ్చే కొంత గట్టిగా పట్టుకోండి వాళ్ళు ఎంతమంది?
అవునవునైనా.
ఇందులో ఇప్పుడు హాజరు ఉండే వాళ్ళం కూడా ఎంతమంది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనం పట్టుకోండే వాళ్ళము, సంపూర్ణంగా పట్టుకోండే వాళ్ళము, సంపూర్ణంగా వినుండే వాళ్ళము ఎంతమంది అనేది దగ్గరికి వచ్చే కొందికి తగ్గిపోతా ఉంది.
అవును. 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 అవునవును.
వేల మంది నుంచి వందల మంది లేక వచ్చింది, వందల్లో నుంచి పదులు లేక వచ్చేసింది, దగ్గరికి వచ్చేస్తా ఉంది.
అవునవును.
అంటే కరెక్ట్గా వినడం ఎంతమంది
ఆ! అవును.
అంటే మిగతా ఏది పట్టుకుంటే ఇంత దూరం అవుతా ఉండారు, ఏది పట్టుకుంటే దగ్గర అవుతా ఉండారు అనే దానికి.
అవును. అవునవును.
అది పట్టుకుంటే అది తీసుకెళ్ళిపోతా ఉంది.
అవును.
కాబట్టి ఇందులో ప్రతి ఒక్కడు ఉండాలని అనుకుంటాడు.
అవును.
ఎవరు ఉండకూడదు వినకూడదు అని ఎవరికి ఉండదు.
అవును.
కానీ తన ఇది ఏం చేస్తా ఉంది, తను ఏది పట్టుకున్నాడు ఏది నమ్ముకో ఉన్నాడు కాబట్టి అది వచ్చి తీసుకెళ్ళిపోతా ఉంది.
అవును. అవును.
కాబట్టి ఎదుటోళ్ళది కాదు, మన కర్మ మనం వేసేస్తాం కాదు, మనం మాటకు ముందు
అవును.
ఇక్కడ పట్టుకోండేది మనమే, మనమే నమ్మున్నాము, మనం పట్టుకున్నాం కాబట్టి అది వచ్చి తీసుకెళ్ళిపోయింది.
అవును. అవును.
కాబట్టి వాళ్ళు పట్టుకున్నారు, వాళ్ళు పిలిచినారు, వాళ్ళు ఇదంటా ఉండారు, వాళ్ళు బాధ పెడతా ఉన్నారు, వాళ్ళు విమర్శిస్తూ ఉండారు, వాళ్ళు అవమానిస్తూ ఉన్నారు అనేది అది దీనికి కొరవడనమాట. ఎందుకంటే దానికి లోనైంది మనమే,
అవును.
దానికి లోన్ అవుతా ఉండేది మనమే, దాని గురించి పట్టించుకునింది మనమే, పట్టుకోండేది మనమే,
అవును.
అన్ని మనమే చేస్తా మనం ఎందుకు ఇంకొకరి మీద చూపించేది?
అవును.
దానికి ఇది పట్టుకోవాలనుకుంటే దానికి కావాల్సినటువంటి చెప్పి తొలగింపు చేసుకోవచ్చు. అందుకే ఆ జ్ఞానం ఉండాలి మనకి.
అవును.
ఏ అడ్డు వచ్చినా ప్రతిదానికి పరిష్కారం ఉండాలి, మనసుంటే మార్గం ఉండాలి అన్నట్టుగా
అవును. అవును.
ప్రతిదానికి మనము ఆయా సమయానికి ఏవైతే అడ్డు వస్తున్నాయో దానికి కావాల్సినట్టుగా చెప్పి మనము కొంచెం అడే పూర్తిగా తొలగించుకునేదంటే కొంచెం వాయిదా వేస్తాం అంతే కదా.
అవును. అవునవును.
ఇప్పుడు మనం వేరే ఇప్పుడు పని ఉండాలి, ఇప్పుడు రావాలనుకున్నాము, 7 గంటలకు రావాలనుకున్నాము, మనం ఏం చెప్తాము, కొంచెం పని ఉండదు చూసుకొని అర్జెంటుగా ఇదయింది ఇంకొక గంటలో వచ్చేస్తాను
అవును.
అని సులభంగా చెప్తా ఉన్నాము, వినేవాడు వింటా ఉన్నాడు.
అవునవును.
అంటే ఇప్పుడు ఆ పని మీద శ్రద్ధ పెట్టినాము, ఆ పని చేసుకొని మళ్ళీ ఇంకొక పనికి పోతాము.
అవును.
అదే పని ఇక్కడ చేయలేకపోతా ఉన్నాడు.
అవును.
ఈ వెంటనే సులభంగా దీన్ని వదిలేస్తున్నాడు. ఎందుకంటే తనకు అంత ఇదిగా అప్పుడు అది అది అవసరం అన్నట్టుగా ఇప్పుడు అది కనపడింది ఆ పని.
అది వేరే వాళ్ళ మీద చెప్పేస్తాను. వేరే వాళ్ళు.
చెప్పేస్తున్నాడు, అది అవసరం అనిపించింది, వాయిదా వేయలేకపోయినాడు, దీన్ని వాయిదా వేసేస్తున్నాడు,
అవునవును. అవును.
సులభంగా తప్పుకుంటున్నాడు. ఎందుకంటే అడిగేవాడు ఎవడు లేడు
అవును.
అని తన యొక్క ఆలోచన విధానం. కానీ అడిగేవాడు ఉండాడు.
అవును.
ఎందుకంటే ప్రతి కాలాన్ని ప్రతి సమయాన్ని ఇచ్చినోడు మనకు అడగడా?
అవును.
ఆయన చేతిలో ఉండేటువంటి ఈ ఊపిరి, ఆయన చేతిలో ఉండేటువంటి మన ఆయుష్,
అవును.
ఆయన చేతిలో ఉండేటువంటి ఈ కాలము, ఈ శరీరము, ఈ జన్మ, ఈ జ్ఞానము, అన్ని పగ్గాలన్నీ ఆయన చేతిలోనే ఉన్నాయి.
అన్ని ఆయన చేతిలో ఉండేవాడు. ప్రతి సమయాన్ని మనం ఎలా వినియోగించినామని ఆయన తెలియదా?
అవునైనా.
ఇప్పుడు ఆయన అడగడా రేపు నాకు ఈ ఫలితం కావాలా నాకు అని పోతే అప్పుడు మన ముందు పెడతాడు కదా.
అవునైనా.
కాబట్టి ప్రతి సమయానికి మనం జవాబు చెప్పి తీరాలి.
అవునైనా.
ప్రతి శ్వాసకి, ప్రతి కర్మకి, ప్రతి దానికి, మన ఆలోచనకి, మన జ్ఞానానికి ఆయన ఇచ్చిండే విలువైనటువంటి సంపదలన్నీ మనకు ఇచ్చిండేటివన్నీ కూడా రేపు దేనికి కేటాయించినావు, దేనికి కేటాయించలేదని రేపు అడిగితే
అవునైనా.
అన్నిటికీ మన దగ్గర జవాబే లేదు.
అవునైనా.
ఇప్పుడు సులభంగా వాయిదా వేసేస్తాను, ఆ సమయాన్ని, కాలాన్ని, ఆలోచనని ఇంకో దాని మీద పెడతాను.
అవును.
ఇప్పుడు జరిగేది చూస్తా ఉన్నాడు, తర్వాత జరిగేది చూడడం లేదు.
అవునవును.
ఇక్కడ మనం తగలేకపోతా ఉండేది. ఇప్పటికిప్పుడు అంటే ఇప్పటికిప్పుడు అంటే ఈ జన్మ చూస్తా ఉన్నాడే కానీ తర్వాత ఏం జరిగిందని తెలియడం లేదు.
అవును అవును.
ఇది నెక్స్ట్ ఎక్కడికి వెళ్తామో దానికోసం ఇది ప్రయాణం జరిగిపోతానే ఉంది, సమయం అయిపోతానే ఉంది.
అవును.
దాని దగ్గరికి పోతా ఉన్నాము.
అవునండి.
దగ్గరికి పోయే కొందికి నెక్స్ట్ ఏమవుతుందో తెలియదే.
అవునండి.
తెల్లవారినాక ఏం పని చేయాలనో తెలియకుండా అయిపోతా ఉంది పని.
అవునండి.
ఇప్పుడు ఆ మాదిరి మనము <clears throat> next ఏం పని చేస్తాం, ఎక్కడికి పోతాం అనేది తెలియకుండా జీవితాన్ని కొనసాగిస్తాము. ఇప్పటికిప్పుడు ఇది పట్టుకునేసి అగమ్య గోచరంగా మారిపోతుంది పై క్షణంలో ఏం జరుగుతుంది.
అవునండి.
ఇప్పటికిప్పుడు ఇది ప్రధానం అనుకున్నాడు.
అవునండి.
తన కార్యక్రమాలు తను చేస్తా ఉన్నాడు. ఇప్పుడు బాహ్యంగా తీసుకున్నాం ఒక చిన్న పని.
అవునండి.
ఇప్పుడు చంద్రబాబు గారు తన పని తాను చేస్తా ఉన్నాడు. తన యొక్క విధి నిర్వహణలో రోజు కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాడు.
అవును.
ఎప్పుడో జరిగినటువంటి
అవును.
ఏమి ఒక 6-7 సంవత్సరాలు 7-8 సంవత్సరాల కార్యక్రమం అప్పుడు చేసినటువంటి పాప కర్మ తను వెంటాడి ఇప్పుడు నువ్వు ఎలా తీసుకుని వెళ్ళిపోయి ఎలా బంధించేసింది 40 రోజులు అవుతుంటే.
అవునవును.
ఇప్పుడు ఎంతమంది దీన్ని కూడుకున్నారు?
అ
ఆ రోజు చేసింది చిన్న తనకు ఒక అధికారం దీంతో తను చేసేసినాడు పాపకర్మని.
అవును.
ఆ పాపకర్మ చేసినప్పుడు ఎవరు సాక్షులు?
అవును.
నాకు మినహాగా ఏమీ లేరు, నాకు మినహా రాజ్య పరిపాలన అన్నట్టుగా తను చేసుకొని ఏమి దీన్ని ఎవరు కనిపెట్టలేరు అన్నట్టుగా దాన్ని ఉన్నాడు.
అవును. అవును.
కాలం వదిలిపెట్టిందా?
అవును.
కాలం వదిలిపెట్టి
అవును.
ఇప్పుడు అదే వ్యక్తి ఒక ఫోన్ కాల్తో జడ్జీలని, న్యాయస్థానాల న్యాయమూర్తుల్ని నిర్ణయించినటువంటి వాడు,
అవును. అవును.
లోకాలు తిరిగినటువంటి వాడు, లోక అధిపతులతో పరిచయం ఉండేవాడు, తిరిగేవాడు, ఎక్కడికి కావాలన్నా వెళ్ళగలిగేవాడు,
అవును. అవును. అవును.
ఎవరిని కావాలన్నా అజమాయిషి చేసేవాడు,
అవును.
ఎలా మొత్తాన్ని ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని, ఒక దేశాన్ని, ఒక దీనిలో ఒక నడపగలుగుతా ఉండేటువంటి వాడు
అవును.
తన కర్మ ఫలితము ఈ రోజు ఎలా బంధింపజేసింది?
అవును.
ఇప్పుడు ఎవరు అనుకున్నారు? అంత దాకా అనుకున్నాడా ఇప్పుడు ఈ పరిస్థితి నాకు కలుగుతుందని?
కనుక్కోలేదు.
ఒకవేళ వస్తే కూడా నేను తప్పించుకోగలను అన్నట్టే ఉన్నాడు.
అవును.
ఎందుకంటే అన్ని నా చేతిలో ఉన్నాయి, అన్ని వ్యవస్థలు, నేనేమైనా చేయగలను అన్నటువంటి ధీమా.
అవును.
అంటే పోవడం రావడంతోనే నా ఇది అంతే, కానీ నేను ఏమైనా చేయగలను అన్నటువంటి ధీమా ఇప్పుడు ఏం చేసింది?
ఇప్పుడు అవును.
చివరికి కబలించేసింది.
అవును.
నెక్స్ట్ ఏం జరుగుతుందని తెలియదు. ఆ విధంగా మనము ఈ జన్మలో ఏం చేస్తామో తెలియక మనం చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు ఆ మాదిరిని హఠాత్తుగా వచ్చి మనం పడితే నెక్స్ట్ మన పరిస్థితి ఏమి?
అవును. అవునవును.
ఎందుకంటే ముందు చేసిన కర్మ వెంటాడుతా ఉంది మనల్ని నెక్స్ట్ రాబోయే ఫలితానికి రెడీగా.
అవును. ఇప్పుడు ఆగామిలో ఇప్పుడు చేసినటియే ఆ 6, 7 సంవత్సరాల క్రితంలో చేసినటియే ఇప్పుడు అనుభవిస్తున్నాడు కదా నేను.
ఎందుకంటే అంతకు ముందుది తోడైంది అక్కడ, ఆ గుణాలు తోడైనాయి కదా, ఆ గుణాలు అర్షడ్ వర్గాలు తోడైతేనే కదా, ఆ వాసన తోడైతేనే ఆ పని చేసినాడు,
ఆ! అప్పుడు చేయించిన. ఆ!
ఆ పని చేయగలిగినాడు. అవి ఆ ముందుది ఇప్పుడుది అది అది కంటిన్యూ అవుతుంది కదా, ఆ కాలం వచ్చినప్పుడు కదా జరుగుతుంది.
అవునవును.
కాబట్టి ఏదైనా వదిలిపెట్టదు.
అవును.
అంటే ఆ కాలం అనేది పాపకర్మ కాలం అనేది ఒకటి వస్తుంది అనుభవించేది. అది రూపాయి అనుభవించాల్సిందే ఇప్పుడు తనంతట తనుగా 10 రూపాయలు చేసుకున్నాడు.
అవును. అవును. అవునవును.
అంటే తన చేతిలోనే ఉంది. అంటే ఈ జన్మానికి వస్తే పలానప్పుడు పాపకర్మ వస్తుంది అనుభవించాలనుకున్నప్పుడు ఈ జన్మలోనే మనం ఆగామిలో దాన్ని చేయకుండా ఉంటే అది రూపాయి అనుభవించుంటాం పాపకర్మ, 10 రూపాయలు కాదు కదా.
అవును. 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 ఆ!
అదే మాదిరి పుణ్యకర్మ అయినా కూడా అంతే.
అవును.
కాబట్టి అది ప్రారంధానికి ఆగామి తోడైంది.
అవునండి.
రెండు కలిస్తేనే ఇప్పుడు ఆ పని జరుగుతూ ఉంది,
బాగా బలపడిపోయింది. బలమైపోయింది.
బలపడిపోయింది.
అవును.
ఎవరైనా కూడా వైద్యానికి పోయి వెంటనే మనం తగ్గిపోతుంది కదా అనుకుంటాము, పెద్దదైపోతుందని ఎవరు అనుకోరు.
<chuckles> అవును.
అది ఎవరి కర్మని బట్టి. ఇప్పుడు జ్వరమే అనుకుని పోతాము, అది రాను రాను సీరియస్ అయిపోయి ప్రాణాలు అయిపోయే స్థితికి ఎంతో మంది ఆ హాస్పిటల్కి పోయిందా.
అవునైనా.
చిన్నదనుకునే పోతాము, అది పెద్దదైపోతుంది.
అవునైనా.
అంటే కర్మ ఆ మాదిరి తోడయింది.
అవునైనా.
అట్లా మనకు తెలియకనే జరుగుతాయి ఇటువంటి పరిస్థితులు.
అవునైనా.
ఒక వ్యక్తి కల్లారా మన ముందే ఇప్పుడు ఎలా ఎలా బంధింపబడుతున్నాడు తను చేసుకున్నటువంటి దీనికి.
అవును.
రేపు మన పరిస్థితి కూడా అంతే కదా, మనం కూడా అటువంటి జన్మలే కదా ఎత్తున్నాము, మనం కూడా అటువంటి పనులే కదా చేస్తున్నాము ఎవరెవరికి తగినట్టుగా.
అవును. అవునైనా.
ఇప్పుడు వారికి వచ్చిందే మనకు, మనం కూడా మనం చేయకుండా లేమా? పాపము పుణ్యము ప్రతి ఒక్కరూ చేస్తానే ఉన్నాము.
అవును.
అటువంటి పాప పుణ్యాలు మనము చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు మనం కూడా మరి ఇరక్కపోము అనేది ఎక్కడుంది?
అవును. అవును.
మనకు కూడా అవకాశాలు ఉన్నాయి.
అవును.
అది ఇప్పటికిప్పుడు తెలియదు, వచ్చిన తర్వాత తెలుస్తుంది.
అవును.
అందుకే మనం జాగ్రత్త పడాలా, దీని నుంచి బయటపడాలా, మేల్కోవాలా అనేది రోజు జరుగుతుంది.
అవును. అవును.
ఎవరు తప్పించుకునేది లేదు, ఎవరు చేసుకునేది వెంటనే అనుభవించి తీరాల్సింది.
అవును.
ఇదినైనా ఇంకా ఇది జరిగింది. ఇంక దీని మీద మీరే చెప్పాల్సి ఉంటుంది.
ఆ! అదే అర్థమైంది నాయన. ఇందాక మనం బాహ్యంగానే <coughs> స్థూల గురువుగానే చూస్తాం కాబట్టి ఇప్పుడు అయితే ఇది ఆ లోపల కూడా బయట ఏ విధంగా ఉందో లోపల కూడా మనం ఆ చూడగలిగినప్పుడే మనం ఇదంతా మనకు తెలియపడుతుంది.